థింక్ డిఫరెంట్, ప్రజెంట్ డిఫరెంట్ అనేది కోలీవుడ్ హీరోలు ఫాలో అవుతున్న సూత్రం. ప్రజెంట్ మంచి ఫామ్ లో ఉన్న యంగ్స్టర్స్ అందరూ అట్ ఏ టైం జపిస్తున్న మంత్రం ఇదే. ధనుష్, శివకార్తికేయన్, సూర్య, విక్రమ్ ఏం చేస్తున్నారు చూసేద్దానండి.
ఆ మధ్య రిలీజైన రాయన్ ధనుష్కి అనుకున్నంత పేరు తెచ్చిపెట్టలేదు. కొన్ని చోట్ల బాగానే ఆడినా మరికొన్ని చోట్ల మాత్రం ఇదేం సినిమా అంటూ పెదవి విరిచేశారు. అందుకే ఈసారి కాస్త కొత్తగా ఇడ్లీ కడాయి అని ట్రై చేస్తున్నారు ధనుష్. ఈ మూవీలోనే కాదు, నార్త్లో చేస్తున్న తేరే ఇష్క్ మేలోనూ డిఫరెంట్ లుక్స్తో కనిపిస్తున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న కుబేరాలో కూడా ధనుష్ గెటప్ కొత్తగానే ఉంది. అమరంలో శివకార్తికేయన్ను చూసిన వారు వారెవ్వా ఏం ట్రాన్స్ఫర్మేషన్ అని మెచ్చుకున్నారు. అంతలా ప్రేక్షకులకు నచ్చేసింది ఆయన ఆర్మీ ఆఫీసర్ గెటప్. దాన్ని పూర్తిగా మరిపించేలా నెక్స్ట్ సినిమా కోసం రెడీ అవుతున్నారు మిస్టర్ శివకార్తికేయన్. పంతొమ్మిది వందల అరవై ఐదులో సాగే కథతో నెక్స్ట్ సినిమా చేస్తున్నారు. సో దానికి తగ్గట్టే గెటప్ కూడా అద్దిరిపోతుందనే హింట్స్ అందుతున్నాయి. కంగువాలో డిఫరెంట్ లుక్లో కనిపించారు సూర్య. లేటెస్ట్ సినిమా రెట్రోలో వింటేజ్ గెటప్ ట్రై చేశారు. త్వరలో తెరకెక్కబోయే వాడివాసల్లో పల్లెటూరి యువకుడిగా కనిపించబోతున్నారు. పొన్నియిన్ సెల్వన్లో హిస్టారికల్ రోల్లో కనిపించిన విక్రమ్ లాస్ట్ ఇయర్ తంగలాన్లో మరో డిఫరెంట్ గెటప్ ట్రై చేశారు. త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న వీర ధీర సూరంలో మరో డిఫరెంట్ లుక్లో కనిపించనున్నారు.